చాలా దురదృష్టకరం. చెరువు మధ్యలో చెరువు మధ్యలో కట్ట దిగడం అనేది ఒక చుక్క నీరు కూడా చెరువులో లేకుండా పోయింది. అంతేకాకుండా రైతు చెరువు ఇప్పుడు గండి తెగిన కిందనే పొలం ఉన్నటువంటి రైతు వీరికి ఉన్న మొత్తం పొలంలో కూడా ఇసుక మేటలేసి ఆ పంటంతా కూడా నష్టం జరిగింది. అకాల వర్షాలు, విపరీతమైనటువంటి వర్షంతో మహబూబాబాద్ జిల్లాలో ఇప్పుడున్న సమాచారం మేరకే తొంభై ఐదు చెరువుల గండ్లు పడి నష్టం జరిగింది. ఇంకా చాలా చెరువులు మరమ్మతులకి అవకాశం ఉంది. ఇంకా అవంతా కూడా పూర్తి స్థాయిలో లెక్కలు రావాల్సి ఉంది. మరి ఈ తొంభై ఐదు చెర్లతో పాటు ఇంకొక యాభై నుంచి వంద చెర్లకి మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది. ఇది వేగవంతంగా యుద్ధ ప్రాతిపదికన చేయాల్సినటువంటి పనులు. ఇది ఏమాత్రం కూడా కాలయాపన చేసినా, ఎక్కువ సమయం తీసుకున్నా కూడా ఉన్న వర్షాలు కాస్త పోతే కాలం అయ్యి ఈ పంటలు ఎండిపోయే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడే వ్యవసాయం ఇంకా కొద్ది రోజులైతే అవి పొట్టకొచ్చే దశలో పొలాలు ఉన్నాయి. కనుక ప్రభుత్వం తక్షణమే ఈ చెరువు కట్టల మరమ్మతులను యుద్ధ ప్రాతిపదికన వేగవంతంగా ఫార్మాలిటీస్ అనే తర్వాత ఎస్టిమేట్స్ కానీ టెండర్స్ కానీ ఈ విధానాలన్నీ కాకుండా వేగవంతంగా ఆ ఈ యొక్క చెరువుల గండ్లను పూడ్చాల్సిందిగా, మరమ్మతులు చేయాల్సిందిగా ఆ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా చాలా పొలాలు కోత గురి అయినాయి, ఇసుక మేటలు వేయడం జరిగింది, వందలాది వేలాది ఎకరాలు కూడా నష్టం జరిగింది. లింకు చెరువులు చాలా వరకు కూడా తెగిపోయినాయి అనేక గ్రామాల్లో, మండలాల్లో. ఈ రైతులకు కూడా ఎకరానికి ముప్పై వేల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా చాలా గ్రామాలకి ఆ మినిమం రోడ్ల కనెక్టివిటీ కూడా తెగిపోయింది. చాలా చోట్ల బ్రిడ్జ్లు ఆ బ్రిడ్జ్ కావడం జరిగింది. ఆ రోడ్లన్నీ కూడా తెగిపోయి రవాణా సౌకర్యం కూడా లేనటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి వేగవంతంగా గండ్లను పూడ్చడం, రోడ్లకు మరమ్మతు చేయడం, తూములను మత్తలను మరమ్మతు చేయడం, తెగిన చెర్లని ఆ వెంటనే పూడ్చడం, ఆ తర్వాత పోతే చెరువులో వచ్చే చుక్క నీటినైనా నిలుపుకునే అవకాశాన్ని కల్పించాలి. అలాగే రై ఏవైతే కోత గురి అయి ఇసుక మేటలకు గురి అయినటువంటి నష్టపోయిన రైతులకి ఎకరానికి ముప్పై వేల చొప్పున నష్టపరిహారాన్ని కూడా ఇప్పించి రైతులను ఎదుర్కోవాలి. రైతు ప్రభుత్వంగా రైతులకు ఎంతో విశ్వాసాన్ని, నమ్మకం కలిగించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే స్పందించాలి.
బడుగు బలహీన వర్గాలు కేవలం ఆ వ్యవసాయ ఆధారిత పంటలపైన తమ మానాన తమ బతికే పరిస్థితిని ఇవాళ తెలంగాణలో ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలో ఆ ఈ యొక్క విపత్కరమైనటువంటి పరిస్థితుల్ని ఆ వెంటనే అర్థం చేసుకొని ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, చాలా ఇండ్లు కూడా మునకకు గురైనాయి, ఆ చాలా ఇండ్లు కూడా కూలిపోయినాయి. అట్లాంటి కుటుంబాలని ఇండ్లకు కూడా త్వరగా వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా శాంక్షన్ చేయాల్సిందిగా, ఇండ్లు నష్టపోయిన వాళ్ళకు కూడా ఆర్థిక సహకారాన్ని అందించాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.